జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో తిరుప్పావై 11వ పాశురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం.
ఆండాళ్ తిరువడియే శరణం.
கத்தக்கருவை கணங்கள் பல்கரந்து
செத்தார் திருளலையச் சென்று செறச் செய்யும்
குத்துமுன்றெல்லாதி கோபுரத்தம் படுப்படியே
புத்தரவலகுல் புனமயலே போதர
சுத்தத்தோர் தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகந்து முகில் வண்டின் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ ஏத்துக்குறங்கும் புரளேலோரெம்பாவாய்.
దూడలు గల ఆవులు అయినను దూడల వలె లేత మనస్సులోనున్న ఆవులు మందలను పాలు పితుకులు వారును శత్రువులు ఎదుర్కొని బలమును చూపి యుద్ధము చేయగలవారు ఏ విధముగా దోషములు లేని వారును అయిన గోపాలకులు వంశములో జన్మించిన బంగారు తీగ పుట్టలో పాము యొక్క పడగల వలె నిన్నుద్దంబు ప్రదేశము గలదాన అడవిలోని నెమలి తోక వంటి అందమైన కేశపాసము కలగదాన రమ్ము. చుట్టములు చెలికత్తెలు అందరూ వచ్చినారు, నీ వాకలి యందు చేరి ఉన్నారు. నీలమేఘములు వంటి వర్ణములు గల శ్రీకృష్ణుని నామమును కీర్తించుచున్నారు. ఆ విధముగా అందరూ భగవన్నామము కీర్తించుచున్నాము. కదలకలో మెదలక ఉన్నవేమి ఓ సంపన్నురారా? నీ నిద్రకు అర్థమేమిటో తెలియజేయుము.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.